ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, అక్టోబర్ 1వ తారీఖున పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన విజయవాడ పట్టణంలో ఉన్న మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో ఉదయకాలం 9 గంటలకు జరగబోతుంది. ఈ ఆరాధనలో మరి మనమందరము కలిసి హృదయపూర్వకంగా మన ప్రభువునైన దేవాది దేవుని ఆరాధించబోతున్నాం. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబోతున్నారు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు కదులుచు బలమైన కార్యాలు జరిగించబోతున్నారు. ఆనాడు ఆది అపోస్తల కాలంలో జరిగిన మరి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక మరి మీ కుటుంబాలతో మీరందరూ కూడా కలిసి రండి. మీ బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా తీసుకొని రండి. దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదివి ఉన్నారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట మన దగ్గరకు వచ్చి దేవుడు తన యొక్క వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదండి. లేవగానే ఆయన మాట వింటూ ఉంటే మన హృదయంలో ఎంతో నెమ్మది మనం పొందుకుంటున్నాం కదండి. నిజమే, ఆయన మాటలు మనకి నెమ్మది కలుగు చేస్తాయి. మన బాధలో నెమ్మదినిచ్చేది దేవుని యొక్క వాక్యం మాత్రమే కదండి, ఆయన మాటే కదా. ఆయన మాటే మనకు లేకపోతే మనం జీవించలేం, మనం బ్రతకలేం. దేవుని మాట మాత్రమే మన జీవితాల్లో నెమ్మదినిచ్చి మనల్ని జీవింపజేస్తుంది కదా. అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మా మటుకు మేమైతే ఎంతో ధైర్యపరచబడుతున్నాం, మీరు కూడా ఎంతగానో ధైర్యపరచబడుతున్నారు కదా. మరి ఈరోజు కూడా దేవుడు చక్కటి వాగ్దానం ద్వారా మనల్ని ధైర్యపరచడానికి మన మధ్యకు వచ్చి ఉన్నారు. ఆయన చక్కటి వాగ్దానం మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? లేవి కాండము 26వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం.
నేను మీకు క్షేమము కలుగజేయుదును. చూడండి ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. నేను మీకు క్షేమము కలుగు చేసేదనని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు కదా. దేవుని బిడలారా, మరి మనం చూస్తున్నాం మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా చాలా భయంకరంగా మారిపోయినాయి కదండి. ఎక్కడ కూడా క్షేమం అనేది కనబడని దినాలలో మనం బ్రతుకుతున్నాం కదండి. మరి కుటుంబంలోంచి, గృహంలో నుంచి బయలుదేరి బయటికి వెళ్ళిన వారు క్షేమంగా మరలా గృహంలోనికి చేర్చలేని పరిస్థితులు కదా అండి. మరి ఎటు చూసినా ప్రమాదాలు, గృహంలో ఉన్నా క్షేమం లేదు, బయటకు వెళ్ళినా క్షేమం లేదు. అటువంటి భయంకరమైన దినాల్లో మనం బ్రతుకుతుండగా మన దేవుడు ఈ ఉదయకాలం చక్కటి మాట ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, ఈ లోకంలో క్షేమం ఎక్కడ నీకు దొరకదు, కానీ క్షేమం నేను మాత్రమే కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దైవజనమా, నిజమే, మనం ఎక్కడికి వెళ్ళినా మనకు క్షేమం లేదు. ఎవరి వలన మనకు క్షేమం కలగదు. మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎంత అంతస్తు ఉన్నా, ఎంత ధనాన్ని సంపాదించుకున్నా, ఎంత పేరు సంపాదించుకున్నా, ఎంత మరి ఎంతో ప్రతిష్టత, పేరు ప్రఖ్యాతి, ఎంతో కీర్తి నువ్వు సంపాదించుకున్నా నీకు క్షేమం అవన్నీ కూడా కలుగు చేయలేవు కదా. నీకున్న ధనం ఈ రోజున క్షేమం కలుగు చేయలేని పరిస్థితులు. దైవజనమా, ఎన్ని ఉన్నా ఎవరు ఉన్నా మనతో మరి మనకు క్షేమం కలుగదు. కానీ కేవలం యేసయ్య ద్వారా మాత్రమే మనం క్షేమాన్ని పొందుకోగలుగుతాం. ఎందుకంటే ఆయన మన క్షేమాధారమైన దేవుడు. ఆయన మాత్రమే మనకు క్షేమాన్నిచ్చే గొప్ప దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమండి, ఆయన ఈ ఉదయకాలం మనందరితో మాట్లాడుతున్నారు. బాధతో, వేదనతో, భయపడుతూ, నా జీవితం ఏమైపోద్దో, నా కుటుంబ పరిస్థితి ఏమైపోద్దో, నా బిడ్డల భవిష్యత్తు ఏంటో, మరి బయటకు వెళ్ళిన నా బిడ్డలు క్షేమంగా రాలేని పరిస్థితులు, నా భర్త బయటకు వెళ్ళిన నా భర్త కుటుంబంలోనికి క్షేమంగా రాలేని పరిస్థితులు, ఇప్పుడు ఏం జరుగుద్దోనని భయపడుతున్నారు కదా. మరి మీతో ప్రభు అంటున్నారు, నేను మీకు క్షేమాన్ని కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆయన మాత్రమే మనకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు అండి. ఆయన మాటలు వింటూ, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన చిత్తానుసారంగా మనం నడిస్తే ఆయన క్షేమాన్ని మనకు కలుగు చేసే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరి దావీదు అంటారు కదా, నీ కృపా క్షేమములే నా వెంట వచ్చునని దావీదు అంటారు కదా అండి. అవునండి, ఆయన క్షేమాన్ని, దేవుని యొక్క క్షేమాన్ని మన వెంట నడిపే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఎందుకు ఆయన మనకు క్షేమాన్ని ఇస్తాడంటే, మరి ఆయన బిడ్డలం కదా మనం. ఆయన స్వరక్తం ఇచ్చి దేవుడు మనల్ని సంపాదించుకున్నాడు కదా అండి.
మరి ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నారు కదా, అందుకే ఆయన పిల్లలమైన మనకు దేవుడు క్షేమాన్ని కలుగు చేసే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు మరి ఆ అరణ్యయాత్రలో ఎంత క్షేమంగా వారిని మరి కనాను దేశానికి నడిపించారండి. వారు అరణ్యంలో నడిచినప్పుడు ఎటువంటి విషసర్పాలు వారి దగ్గరికి రాలేదు, ఏ హాని వారికి కలగలేదు. కారణం ఏంటంటే దేవుడు వారికి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారితో నడిచారు కదండి. అందుకే వారికి ఏ హాని కలగలేదు. ప్రియ దైవజనమ, వారు క్షేమంగా మరి కనానుకు చేరారు కదండి. ప్రియ దైవజనమ, నీ దేవుడు కూడా అంతే. నీతో నడిచే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీతో ఉంటాడు. నీ బిడ్డలతో ఉంటారు. నీ యొక్క ఉద్యోగాల్లో నీకు క్షేమాన్ని కలుగజేస్తాడు. నీ యొక్క వ్యాపారాల్లో నీకు క్షేమం కలుగజేస్తాడు. నీ కుటుంబానికి క్షేమం కలుగజేస్తాడు నీ దేవుడు. ఆయన నీతోనే నడుస్తారు. మరి క్షేమకరమైన జీవితాన్ని దేవుడు మనకి ఇస్తాడండి. వారి చుట్టూ ప్రతికూలమైన పరిస్థితులను చూసి ఇప్పటివరకు భయపడుతున్నారేమో, కానీ మీరు భయపడొద్దు, నేను మీకు క్షేమం కలుగజేస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడున్నప్పటికీ కూడా, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు మీరు ఉండినప్పటికీ కూడా, మరి ఏ దేశంలో మీరు ఉండినప్పటికీ కూడా, ఏ ప్రాంతంలో మీరు ఉండినప్పటికీ కూడా నేను మీకు క్షేమాన్ని కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కదా. ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడు కనుక ప్రియ దైవజనమ, మరి ఈ వాగ్దానాన్ని ప్రభు నీతో మాట్లాడి ఉన్నారు కనుక మరి ఎంతమంది ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తూ, నా దేవా నాతో ఈరోజు నువ్వు మాట్లాడి నన్ను ధైర్యపరిచావు ప్రభువా, అందుకు నీకే వందనాలేసయ్యని చెప్తారో, మరి దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతున్నారు. అటువంటి కృపా దీవెన ఆశీర్వాదం దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా మనమందరూ? మహాగణుడు, పరిశుద్ధుడ, కృపామయుడ, నీకు వందనాలు దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రియ తండ్రి, ఉదయకాలం మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నేను మీకు క్షేమము కలుగు చేసేదని వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనాలు. నేను ఎంతమంది ఈ వాగ్దానాన్ని వారి హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో నాయన ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి నాయన, ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను మీరు దర్శించండి అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో మేము జీవిస్తున్నామయ్యా. చుట్టూ చాలా ప్రతికూలమైన పరిస్థితులయ్యా, భయంకరమైన తెగుళ్ళు అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి భయంకరమైన వైరస్ ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన భయంకరమైన ప్రమాదాల మధ్యలో ప్రభా, నాయన భయంకరమైన దినాల్లో మేమందరం బ్రతుకుతూ ఉండగా నాయన ఇదిగో తండ్రి మాకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు నువ్వొక్కడవే తండ్రి. నాయన ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు కూడా అయ్యా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో, అయ్యా భయాందోళనతో బ్రతుకుతున్నారేమో, మాకు క్షేమమే లేదు, మా జీవితం ఏంటి, మా బ్రతుకు ఏంటని దిగులు చెందుతున్నారేమో తండ్రి. అందుకే ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతూ వచ్చారు కదయ్యా, నీ క్షేమాన్ని ఇస్తానన్నావు కదయ్యా. అయ్యా నాయన ప్రతి కుటుంబానికి నీ క్షేమమును దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎటువంటి తెగుళ్ళు ఏ కుటుంబానికి అంటకుండా అయ్యా నీ యొక్క అగ్నిని ప్రాకారంగా వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే స్తోత్రాలు తండ్రి. అలాగే నీ బిడ్డలు చేస్తున్న ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వారి చేతి పనుల్లో ప్రభా, సేవా జీవితంలో అన్ని రకాల ప్రభా నా తండ్రి వారికి నీ క్షేమాన్ని దయచేయండి అయ్యా. నీ బిడ్డల యొక్క రాకపోకలు ఈరోజు ఎంతమంది ప్రయాణిస్తున్నారో తండ్రి, వారి ప్రయాణాల్లో నీ క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అలాగే నా ప్రభా యేసయ్యా, అయ్యా బలహీనలు బలపరచని రోగులకు స్వస్థత దయచేయండి అయ్యా. నా తండ్రి కోర్టు కేసులతో బాధపడుతున్న వారికి అయ్యా వారికి న్యాయం జరిగించండి, భూ వివాదాలన్నీ పరిష్కరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నా తండ్రి మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి ఈరోజు మ్యారేజ్ బర్త్డే చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి ఆయన, నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారిని నడిపించండి అయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమములు నీ బిడ్డలకి దయచేయండి. అలాగే ఈ దినమంతా ప్రభా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
Praise the Lord. Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. అక్టోబర్ 1వ తేదీ ఉదయం 9 గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం పంట కాలువ దగ్గర ఈ ఆరాధన జరుగుతుంది. మీరు కూడా మీ కుటుంబాలతో ఈ ఆరాధనలో పాల్గొనండి. ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. చీకటి శక్తులతో పీడించబడేవారు యేసు నామములో విడుదల పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన పరిశుద్ధాత్మ కార్యాలు యేసు నామములో మన విజయవాడలో జరుగుతున్నాయి. రండి, పాల్గొనండి, ఆశీర్వదించబడండి.